Good morning YouTube family, అందరూ ఎలా ఉన్నారండి? ముందుగా నేనైతే బాగున్నాను. ఇంక ఈరోజు ఉదయం అయితే ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా వచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే వెజిటేబుల్స్ తీసుకొచ్చారనమాట మా ఆయన. బాబు ఓపెన్ చేస్తున్నాడు, నువ్వు వీడియో తీ మమ్మీ నేను ఓపెన్ చేస్తా అన్నాడు అనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను, ఇంకా వాడు ఓపెన్ చేస్తున్నాడు. దీంట్లో ఒక షార్ట్ కూడా పెట్టాను. ఫస్ట్ ఆ కవర్ ఓపెన్ కాక నోటితో తీసాడు అనమాట. అది ఒక షార్ట్ కూడా పెట్టాను. మీలో ఎంతమందికి నచ్చుతుందో నాకు తెలియదు. ఆ మ్యాంగోస్ సీజన్ కదండి ఇప్పుడు, డెఫినెట్లీ ఈ సీజన్లోనే మనం మ్యాంగోస్ అయితే తినాలన్నమాట. ఇంకా అలాగే వచ్చేసి కొన్ని పచ్చి మామిడికాయలు తెచ్చింటే రోట్లో చట్నీ చేశాను అనమాట, పచ్చి మామిడికాయ చట్నీ. ఇంకా చాలామంది మామిడికాయ చట్నీ ఇష్టపడతారో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే చాలా ఇష్టం అనమాట. అలాగే కొంచెం దోశకు కూడా నానేసాను, పొంగనాలు దోశ ఏదో ఒకటి చేద్దామని చెప్పేసి. కొన్ని ఇంకా వేడి నీళ్ళు కాబెట్టుకుంటున్నా అండి. కొంచెం వర్షం వస్తూ ఉంది, గొంతు నొప్పిగా ఉందని చెప్పేసి కొంచెం వామ్ వాటర్ అయితే పెట్టుకుంటున్నా అనమాట. అలాగే వచ్చేసి ఇన్స్టెంట్ చట్నీ మిక్స్ అయితే నేను చేసుకుంటున్నాను. నేను ఇది వరకు చేసుకున్నది కూడా నాకు ఒక 10 డేస్ అలా వచ్చింది. ఇప్పుడు కూడా కొంచెం చట్నీ చేసుకుంటున్నాను అనమాట. ఒక 1 వీక్కి సరిపడా మాత్రమే చేసుకుంటాను, క్వాంటిటీ ఎక్కువ పెంచొద్దు, ఎందుకంటే ఎక్కువ స్టోరేజ్ చేసుకొని తినడం కూడా మంచిది కాదనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను క్వాంటిటీ అన్నీ చూపించాను కదా, కొన్ని పల్లీలు, పప్పులు, చింతపండు, జీలకర్ర, అలాగే వట్టిమిర్చి, కరివేపాకు. ఇంకా మీకు నచ్చింది మీరు వేసుకోవచ్చండి. చేసుకొని ఏమంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడాలన్నమాట. మనకి ఫ్రీ మిక్స్ వచ్చేసి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా 1 మంత్ వరకు స్టోర్ అయితే ఉంటుంది, కానీ మ్యాక్సిమం ఒక 10 డేస్కి సరిపడా మాత్రమే చేసుకోండి. ఇక్కడ మీకు మిర్చి ఎక్కువ కనిపిస్తున్నాయి చూసారా, చూడడానికి చిన్నవేనండి కానీ అస్సలు కారం లేవన్నమాట. అన్ని వేసినా కూడా చాలా చప్పగా అనిపించింది చట్నీ. నిజంగా చూడడానికి మాత్రమే రెడ్గా ఉన్నాయి, కారం అయితే అస్సలు లేవండి. ఇంకా వెజిటేబుల్స్ తీసుకొచ్చారన్నాను కదా, ఇక్కడైతే గోరుచిక్కుడు ఫ్రై అయితే చేసేసాను అనమాట. దాంట్లో కాంబినేషన్గా ఇంకా చపాతీ చేయాలి, చేస్తాను. తర్వాత చట్నీ మిక్స్ అయితే ఆడిచి పెట్టుకున్నానండి, ఇంకొన్ని ఉన్నాయి ఆడిచేవన్నీ ఆడిస్తాను. తర్వాత వచ్చేసి అది డీటాన్ ఫేస్ మాస్క్ అనమాట. నేనైతే ఫేస్కి వేసుకుందామని చెప్పేసి ఇంకా రెడీ చేసుకున్నాను. ఇంకా భోజనానికి కూర్చున్నాం అనమాట. మీలో ఎంతమంది ఇట్లా ఫ్యామిలీతో కూర్చొని తింటే హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మేమిద్దరమే ఉన్నాం, మా ఆయన అయితే లేడు, బయటికి వెళ్ళారనమాట. ఇంకా నేను వాడే చూసాను కదా, మామిడికాయ చట్నీ అని చెప్పాను కదా, కొంచెం మామిడికాయ చట్నీ, గోరుచిక్కుడు ఫ్రై అయితే రెండు వేసుకొని ఆ టీవీ చూసుకుంటూ అలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకా కొంచెం బయట వర్షముగా ఉంది, కొంచెం ఎండగా ఉందండి. బెడ్షీట్స్ అయితే ఆరేసాను అనమాట మొత్తం అన్నీ. ఇంకా ఆనియన్స్ కూడా అన్నీ ఆరేసేసాను. మంచం కనిపిస్తుంది కదా, అక్కడ మంచం కింద వేసేసాను అనమాట. ఆనియన్స్ బాగా ఆరబెట్టుకుంటే బాగుంటాయి, లేకుంటే లోపల స్మెల్ వచ్చి అంతా బూజు వచ్చేస్తాయి అన్నమాట.
ఇంకా తర్వాత అయితే ఈవినింగ్ అయింది. ఇంకా స్నానం చేసేసి వచ్చేసాను అనమాట బయటికి, కాసేపు అట్లా వాకింగ్ చేద్దామని చెప్పేసి. అయితే కింద పాప ఉంటే పాపను చూస్తూ పిలుస్తూ ఉన్నాను అనమాట. మా ఇంటి ఓనర్ అక్క వాళ్ళ మనవరాలన్నమాట. మా ఇంటి ఓనర్స్ అయితే నిజంగా చాలా మంచి వాళ్ళండి, చాలా చాలా మంచి వాళ్ళు అనమాట మాకు ఓనర్స్ అయితే. ఇది వరకు నేను ఎక్కడా చూసింది లేదు. ఇప్పుడు ప్రజెంట్ మేమున్న ఓనర్స్ అయితే చాలా మంచి వాళ్ళండి. వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలు కానీ చాలా మంచి వాళ్ళు. ఇంక ఇలా ఓనర్స్ మనకి మంచి వాళ్ళు కావాలంటే చాలా కష్టం అనమాట. ఎక్కడో నూటికి 100% అయితే చాలా తక్కువ మందే ఉంటారనమాట. మా ఇంటి ఓనర్స్ అయితే నిజంగా చాలా మంచివారండి. ఇంక తర్వాత వచ్చేసి మీకు ఇన్స్టెంట్ చట్నీ మిక్స్ అయితే చేసుకున్నానని చెప్పాను కదా, కొంచెం దాంతోపాటు నేను మునగాకు పౌడరు అలాగే వచ్చేసి కొన్ని మెంతులు, జీలకర్ర అన్నీ చేసుకుంటున్నానండి. మిక్స్, కొబ్బరి పౌడరు అన్నీ రెడీగా చేసి పెట్టుకుంటా అనమాట. చూడండి, కొంచెం సాల్ట్ అన్నీ నైస్ సాల్ట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట, డైరెక్ట్ కళ్ళు ఉప్పు వేయకుండా. నేను వచ్చేసి మునగాకు, కరివేపాకు రెండు మిక్స్ చేసుకొని పౌడర్ అయితే వెజిటబుల్స్లో కన్నా యాడ్ చేసుకుంటా, ఒక్కొక్కసారి వేడి వాటర్లోకి వేసుకుని అయినా తాగుతాను. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు ప్లేట్ పరాతం, దాంట్లో కొంచెం కరివేపాకు, కొంచెం మునగాకు రెండు ఉన్నాయండి. మీకు డ్రై అయ్యాయి కదా, కనిపిస్తుందో లేదో. అక్కడ వచ్చేసి ఇదిగో మెంతి పౌడరు, ఆవాల పౌడర్ రెండు మిక్స్ చేసి పట్టుకున్నాను అనమాట. నేనైతే కొన్ని కొన్ని దాంట్లోకి యాడ్ చేస్తానండి, ఆ మజ్జిగ రసం అట్లా దాంట్లోకి యాడ్ చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇది కరివేపాకు మునగాకు పొడి, ఇది వచ్చేసి ఖచ్చితంగా వేడి వాటర్లో వేసుకొని అయితే నేను తాగుతాను. చూడండి, చట్నీ మిక్స్ అయితే ఇక్కడ చేసి పెట్టుకున్నాను అనమాట. మీలో ఎంతమంది ఇన్స్టెంట్ చట్నీ మిక్స్ చేసుకుంటారో ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే కొబ్బరి పొడి కూడా చేసుకున్నాను అనమాట. ఏదైనా వెజిటబుల్స్లోకి ఒకవేళ కుదిరిన టైంలో ఈ పొడి వాడతానండి. కుదిరితే వీలైతే మాత్రం అప్పటికప్పటికి చేసుకొని వేసుకుంటాను. కొంచెం అన్నంలో కూడా ఉంటుందని చెప్పి కొబ్బరి చేసుకున్నాను. ఇదిగో మునగాకు, కరివేపాకు రెండు మిక్సింగ్ చేసిన పొడి అండి. ఇది వెజిటబుల్స్లోకైనా వేసుకుంటే డైరెక్ట్ వాటర్లోకైనా తీసుకుని తాగేస్తానండి. ఇది వచ్చేసి మెంతి పిండి అండి. మెంతులు, ఆవాలు, ఇంకా కొంచెం సోంపు అన్నీ వేసుకొని చేసుకున్నాను అనమాట. ఇది నాకు నచ్చుతుంది, మీకు నచ్చుతుందో లేదో తెలియదు, ఆప్షనల్ అనమాట, మీరు వంటలకి వాడతారా లేదా అనేది. ఇంకా ఈవినింగ్ అయితే ఇప్పుడు నేను వచ్చేసి పొంగనాలు వేస్తున్నానండి. చూపించాను కదా ఇది కూడా షార్ట్లో. మీకు మీలో ఎంతమందికి పొంగనాలు ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. ఇంకా మా ఇంట్లో ఈరోజు అయితే ఇలా గడిచిందనమాట. ఆ మామిడికాయ పచ్చడితోనో, గోరు చిక్కుడు ఫ్రైతోనో, ఇలా పొంగనాలతో నా డే ఈరోజు ఇలా గడిచింది. మీలో ఎంతమందికి నా వీడియోస్ నచ్చుతున్నాయో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే ఒకవేళ కామెంట్ చేయండి, బాగున్నాయా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేయాలంటే నాకు ఒక మంచి కామెంట్ కావాలి, ఒక మంచి లైక్ అయితే కావాలి. ఎందుకంటే నాకు అదొక బూస్టప్ అనిపిస్తుంది అనమాట.
చూడండి, ఇంకా నాన్ స్టిక్ ప్యాన్ అవాయిడ్ చేయమంటున్నారు. బట్ అయితే ఇది కొత్తగా తీసుకున్నాను, ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇంకొక 1 ఇయర్ అలా వాడేసి దీన్ని పక్కకి వేసేస్తానండి. ఎందుకంటే నాన్ స్టిక్ వాడకూడదని చాలామంది చెప్తున్నారు. ఇండస్ వ్యాలీలో చూసాను అనమాట కుక్వేర్ సెట్. బట్ ఒక 1 ఇయర్ వరకు అయితే ఇది కంటిన్యూ చేస్తాను. మీరు కూడా నాన్ స్టిక్ పాత్రలు ఏవైనా ఉంటే మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి చూడండి. ఇంకా నా దగ్గర అయితే 2 పాత్రస్ అయితే ఉన్నాయి. అవి ఇంకా మ్యాక్సిమం వాడి ఒక 1 ఇయర్ వరకు తర్వాత పక్కన పెట్టేద్దామని నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా దీంట్లో కాంబినేషన్గా చెప్పాను కదా చట్నీ మిక్స్ అని, అది కొంచెం కప్పులోకి వేసుకొని కలిపేసుకుంటాం అనమాట. ఇంకెక్కువ చట్నీ కూడా వేస్ట్ అవ్వదు, మనకి నచ్చినంత కలుపుకొని అయితే తినేసేయచ్చండి. ఇంకా దీంట్లోకి ఎర్ర కారం అయినా చాలా బాగుంటుందన్నమాట. మనకి బయట బండిలో అయితే మనకి చట్నీ కూడా ఇస్తారనమాట. అదే ఎర్రకారం ప్లస్ చట్నీ పొడి అన్నీ కలిసి ఇస్తారు. ఆ చట్నీ కూడా చేద్దాం అనుకున్నానండి, కానీ ఇంక ఇక్కడికే ఎక్కువైందని చెప్పి చేయలేదని.